ఒక ఒకే ఊరు నుంచి తొంభై మూడు మంది వైద్యులు ఉన్నారన్నమాట. ఆ ఊరు గురించి మనం తెలుసుకుందాం. వంద సంవత్సరాల క్రితం దివంగత బొడ్డేపల్లి రామ్మూర్తి అనే ఆయన ముందు చూపుతో ఒక ఊరు దశనే మార్చేశారు. ఆయన పంతొమ్మిది వందల సంవత్సరంలో మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారన్నమాట ఆ ఊరిలో. అది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం కనుగుల వలస అనే గ్రామం అనమాట. దాని విజయగాథ గురించి మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఆ ఊరు పూర్తిగా వెనకబడి ఉండేదన్నమాట. పంటలే ఆధారం. వర్ష వర్షాలు పడి నాలుగు గింజలు పండితేనే తినడం అనమాట. అలాంటి ఊరు అనమాట. కరువు తలెత్తి పంటలు ఎండితే పస్తులు ఉండడమే, అది ఆ ఊరికి తెలిసింది. కానీ పంతొమ్మిది సంవత్సరంలో దివంగత బొడ్డేపల్లి రామ్మూర్తి గారు ఆ ఊర్లో ఒక గ్ర ఒక పాఠశాలను ప్రారంభించి విద్యాబీజం అనే మొలక నాటారనమాట. వందల మందిని విద్యావంతులుగా తీర్చారనమాట. ఇంటర్ నుంచి ఎంబీబీఎస్ సాధించే వరకు ఉపాధ్యాయులు ఆ ఊరిలోని దిశానిర్దేశం చేసేవారు అన్నమాట. వ్యవసాయంపై ఆధారపడే నుంచి కష్టంగా ఉన్న పరిస్థితుల నుంచి తల్లిదండ్రులు తమ పిల్లల్ని చ బాగా చదివించాలని తపన పడేవారు. ప్రస్తుతం ఆ దేశ జనా ఆ ఊరు జనాభా రెండు వేల తొమ్మిది వందలు, ఊర్లోని ఇల్లులు ఆరు వందల యాభై మాత్రమే. కానీ ఆ ఊరు దాదాపు వంద మంది వై వైద్యులుగా, దేశ విదేశాల్లో శాస్త్రవేత్తలుగా, పోలీసులుగా, ఉద్యో ఉపాధ్యాయులుగా ఎదిగారనమాట. ఆ ఊర్లోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఇతర రంగాలు స్థిరపడిన వారు ఉన్నారన్నమాట. అలాంటి లెక్కలు చెప్తున్నాను, వినండి. ఉపాధ్యాయులు నూట అరవై మూడు మంది, ఇంజనీర్లు రెండు వందల నలభై ఐదు మంది, రైల్వే ఉద్యోగులు నూట యాభై తొమ్మిది మంది, వైద్యులు తొంభై మూడు, పోలీసులు యాభై ఆరు, సైనికులు ఇరవై ఎనిమిది, ఇతర శాఖల్లో దాదాపుగా నూట నలభై మంది. అలాగే వివిధ ఉద్యోగాల్లో ఉన్న మరికొందరు అనమాట. సిపాన జ్యోతి, బెండి మాధురి, వీళ్ళు బెండి సురేంద్ర, వీళ్ళు అమెరికాలోని లండన్లో వైద్యులుగా ఉన్నారన్నమాట. సిపాన నీలవేణి, పైడి వెంకట్రావు వ్యవసాయ శాస్త్రవేత్తలుగా కృషి విజ్ఞాన కేంద్రం ఆముదాల వలసలో ఉన్నారన్నమాట. సిపాన రమేష్ మంగళగిరి ఎయిమ్స్లో అసోసియేట్ ప్రొఫెసర్గా పాఠాలు బోధిస్తున్నారు. పంచాది రవిబాబు చీఫ్ మెరైన్ ఇంజనీర్గా గుజరాత్లో పనిచేస్తున్నారు. బొడ్డేపల్లి ప్రసన్న కుమార్ ఇండియన్ నేవీలో ఇంజనీర్గా విశాఖపట్నంలో ఉన్నారన్నమాట. నూక కిరణ్ కుమార్ రైల్వే శాఖలో ఇంజనీర్గా విజయనగరం జిల్లా బొబ్బిలిలో పనిచేస్తున్నారు. తొలి తొలితనంలో గుంటమక్కల అప్ప అన్న అన్నాజీరావు ఆయుర్వేద వైద్యము, అధికాల జ జలగబంధు ఈ గ్రామంలో పశు వైద్యం చేసేవారన్నమాట. అల్లోపతి వైద్యులుగా డాక్టర్లు Bendi Chandrasekhararao M B B S, Nooka Bhaskarrao M S, Nooka Chandrasekhararao సేవలు అందించేవారు. Sampathi Sridevi M S gynaecologist, Buddepalli Suryarao M S ortho, Sipana Jayalakshmi Sipana Gopi neurologist, Bendi Tejeswarirao M S surgeon, Sipana Somasekhar M D paediatric, Sipana Ramesh E N T, Panchadi Sridevi, Budepalli Suresh, Srinivas తదితరులు వైద్య నిపుణులుగా స్థిరపడ్డారు. ఢిల్లీ ఎయిమ్స్తో సహా దేశంలోని ప్రధాన నగరాల్లో వైద్యులుగా ఉన్నారన్నమాట. శ్రీకాకుళంలోని వీళ్ళు కొందరు ఆసుపత్రులు కూడా ఏర్పాటు చేసి వైద్యం చేస్తున్నారు. సుమారు ఇరవై ఎనిమిది వరకు వివిధ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందిస్తున్నారు. ఊరి నుంచి ఎవరైనా అనారోగ్యంతో వస్తే ఉచితంగా వైద్యం చేస్తారు. మరి కొందరు ప్రత్యేక రాయితీపై మెరుగైన సేవందులు సేవలు అందిస్తున్నారు. అప్పుడప్పుడు గ్రామంలో ఉచిత వైద్య శిబిరాలు కూడా వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఇంజనీర్లు కొంచెం రాజశేఖర్ మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో, సంపతిరావు మల్లేశ్వరరావు విశాఖపట్నంలో, సిపాన అప్పారు ఇంక్రిసాట్లో సీనియర్ శాస్త్రవేత్తగా ఉన్నారు. వడ్డేపల్లి వెంకట నరేష్ వ్యవసాయ విభాగంలో పని పరిశోధన చేస్తున్నారు. పోలీస్ శాఖలో నూక సుదర్శనరావు డిఎస్పీగా సేవలు అందించారు. సనపల కిరణ్ కుమారు ఏసీపీగా, నరసింహమూర్తి డి డిఎస్పీగా పనిచేస్తున్నారు. సిపాకర్ వెంకటరమణ డిఆర్డిఓ సీనియర్ శాస్త్రవేత్తగా, బెండి సుధాకర్ జూనియర్ సైంటిస్ట్గా ఉన్నారు. మరికొందరు ఉపాధ్యాయులుగా, ఎంపీడీఓలుగా, ఎంఈఓలుగా పనిచేస్తున్నారు. అన్నిటా చైతన్యవంతులు ఈ ఊరిలో. చదువులోనే కాదు, సామాజిక చైతన్యంలోనూ ఈ గ్రామస్తులు ముందుండేవారు. స్వతంత్ర ఉద్యమంలో బెండి అప్పల సూర్య అనే అనేక నిర్బంధాలను ఎదుర్కొని సర్దార్ బిరుదును పొందారు. కనుగుల వలస ఒకప్పుడు నక్సల్బరి ఉద్యమం కేంద్రంగా ఉండేది. బొడ్డేపల్లి సంపూర్ణమ్మ, చౌదరి తేజేశ్వరరావు దళనాయకులుగా పోరాటాల్లో పాల్గొని జైలు జీవితం అనుభవించారు. ఇదనమాట. ఇది ఐడిఎఫ్కి ఒక ఉదాహరణ గ్రామం. ఇలాంటి గ్రామాలే మన దేశంలో కా దాదాపు ఒక లక్ష గ్రామాలు కావాలి. అదే ఐడిఎఫ్. ప్రతి గ్రామం విద్య, ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యం, మానవత్వం, సమానత అభివృద్ధి చెందాలంటే, ఇలాంటి గ్రామాలు అభివృద్ధి చెందాలంటే దేశంలో ఐడిఎఫ్ ఏర్పాటు ముఖ్యం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.